హరీష్ రాజీనామాపై కాంగ్రెస్ 10 ప్రశ్నలు. హరీష్ రాజీనామా లేఖ స్పీకర్ ఫార్మెట్లో ఎందుకు లేదు? స్పీకర్ కార్యాలయంలో ఎందుకు సబ్మిట్ చేయలేదు? స్పీకర్ ఫార్మెట్లో ఇస్తే రాజీనామా ఆమోదిస్తారని భయపడ్డారా? బీఆర్ఎస్ను మూసివేస్తారా అనే సవాలుకు ఎందుకు రిప్లై ఇవ్వలేదు? పబ్లిసిటీ కోసమే రాజీనామా లేఖ పట్టుకొచ్చారా? బీఆర్ఎస్ నాయకత్వాన్ని డైలామాలో పడేశారా? పార్టీ మూసివేత సవాల్పై కేసీఆర్ స్పందించక తప్పని పరిస్థితి ఏర్పడిందా? బీఆర్ఎస్ పట్టు కోసం చేసిన ప్రయత్నమా? హరీష్ రాజీనామా వ్యవహారంపై ఇంతవరకు కేసీఆర్, కేటీఆర్ ఎందుకు స్పందించలేదు? సీఎం రేవంత్ స్పష్టంగా సవాలు చేసినా ఎందుకు డొంకతిరుగుడుగా మాట్లాడుతున్నారు? మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టు 15 లోపు రైతులకు రుణమాఫీ చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని రాజకీయ డ్రామా చేస్తున్నారని రాష్ట్ర సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి శుక్రవారం రోజున విలేకరుల సమావేశంలో ప్రకటించారు. ఇన్ని రోజులు అమరవీరుల స్తూపం ముందు రాని హరీష్ రావు అమరవీరుల స్తూపం వద్ద వచ్చి రాజీనామాలు లేఖలు చూపిస్తున్నారని, నేను హరీష్ రావు సవాలు స్వీకరిస్తున్నానని రేవంత్ రెడ్డి అన్నారు. కానీ హరీష్ రావు స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా చేయకుండా ఏదో నామమాత్రం రాజీనామా చేసినట్లు లెటర్ ఇచ్చారని, స్పీకర్ ఫార్మెట్లో ఏ ఒక్క పదము సరిగ్గా లేకున్నా రాజీనామా పత్రాన్ని అంగీకరించరని రేవంత్ రెడ్డి సూచించారు. ఆగస్టు 15 తర్వాత సిద్దిపేటకు హరీష్ రావు శని వదులుతుందని ఆయన సవాలు చేశారు. రాష్ట్ర రైతులు తమ కుటుంబమని, తమ సహచరులని, వారికి తప్పకుండా ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
మనం చేసింది ఏంది? నిన్న మొన్న నేను మా నాన్న దూలం లెక్క పెరిగితే కాదు, దూడకున్న బుద్ధాన్ని ఉండాలని హరీష్ రావు మొన్న అన్నాడు. నేను 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను నేనంటే, రేవంత్ రెడ్డి నువ్వు 15 ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా, నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు. నేను ఆ సవాల్ను స్వీకరించి, మంచిది హరీష్ రావు గారు, నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది, 15 ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది, చింతమడకలు పోయి చింత చెట్టు కింద వండుకో అని చెప్పిన. ఇవాళ ఏమంటుండే, అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు. ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్తూపం కాడిపోయిండా? ఇవాళ పోయి చెప్తున్నాడు. ఈ రైతు రుణమాఫీ కాదు, ఇంకేంటి ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకొచ్చింది. రాజీనామా లేఖ అట్లా ఉండదు. నాకు ఎవరో చూపించారు, మొత్తం సీసపద్యం రాసిండు దాంట్లో వాళ్ళ మామ చెప్పిందంతా. రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మెట్ ఇస్తాడు, దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చెల్లదు.
మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు. సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా? పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన. తాటి చెట్టు లెక్క పెరిగితే కాదు నాయన, మోకాళ్ళ కాదు అరికాళ్ళకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు, నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం. 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా, నీ రాజీనామా రెడీగా పెట్టుకో. రైతులకు రుణమాఫీ చేయకపోతే మాకెందుకు అధికారం? ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు? మా వాళ్ళే కదా, మా కుటుంబాలే కదా, మా పరివారమే కదా. వాళ్ళ కోసము అయితే 30,000 40,000 కోట్లు అవుతుంది. కానీ ఏమవుతుంది? నువ్వు కాళేశ్వరం దోసుకున్న 1,00,000 కోట్ల కంటే ఎక్కువనా? హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా? ఇక సరే, అంత దూరం ఎందుకులే. కానీ మీ దోపిడీ, మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ 40,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను. అందుకే మీకు అందరికీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలవాలి, 15 ఆగస్టు లోపల 2 లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని. స్పష్టంగా ప్రజలకు చెప్పండి. రెండోది, బీజేపీ గెలిస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ రిజర్వేషన్లు రద్దు అవుతాయి.